అందరికీ నమస్తే అండి. Welcome to Panvith Dairy farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. ఇక ఈ వీడియో విషయానికి వస్తే ఇది మనకి నెల్లూరు డిస్టిక్ కోవూరు తాలూకా ఏగూరు గ్రామం నుంచి పొట్టేళ్ల మల్లికార్జున గారు అయితే పంపడం జరిగిందండి. ఇందులో 7 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇక ఫస్ట్ గేదె విషయానికి వస్తే రెండో ఈతకు సంబంధించిన పడ్డండి. ఇక దీని కాడ మిల్క్ వచ్చేసరికి ఒక రోజుకి 8 లీటర్ల పాలుగా ఉన్నాయని బ్రదర్ మనకు చెప్పారండి. ఇక దీనికైతే ఫిమేల్ కాఫ్ అవైలబుల్గా ఉందండి. ఇక దీని ధర విషయానికి వస్తే 76,000గా చెప్పడం జరిగిందంటండి. అదైతే ఫిక్స్ కాదు, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చండి. ఇక రెండవ గేదె విషయానికి వస్తే ఇది మూడవ ఈతకు సంబంధించిన గేదెండి. ఇక దీని దగ్గర మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి 8 లీటర్ల పాలుగా ఉన్నాయండి. ఇది కూడా ఈయన డెలివరీ అయ్యి ఒక వారం అవుతుందంటండి. దీని అడ్డర్ క్వాలిటీ అన్ని చూసుకోవచ్చండి, దీని సైజు. ఇక దీని ధర విషయానికి వస్తే 78,000గా చెప్పడం జరిగిందంటండి. అదైతే ఫిక్స్ కాదు, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. దీనికైతే మేల్ కాఫ్ అయితే అవైలబుల్గా ఉందండి. ఇది ఈయన కూడా ఒక వారం అవుతుందని బ్రదర్ మనకు చెప్పారండి. ఇక మూడవ గేదె విషయానికి వస్తే ఇదైతే తరిపి గేదండి. దీనికైతే 6 నెలల కురదోడైతే అవైలబుల్గా ఉందండి కింద. ఇక దీని దగ్గర పాలు వచ్చేసరికి 2 పూటలా కలిపి 8 లీటర్లుగా ఉన్నాయని మనకు చెప్పారండి. ఇక దీని ధర విషయానికి వస్తే 70,000గా చెప్పడం జరిగిందంటండి. అదైతే ఫిక్స్ కాదు, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ, దీని కటౌట్ అని చూసుకోవచ్చండి, హైటు. ఫ్రెండ్స్, ఇతని దగ్గర అయితే 365 రోజులు గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయండి. ఇతను తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారండి. మంచి క్వాలిటీ గల గేదెలు అయితే ఇతని దగ్గర ఉంటాయని మనకు చెప్పారండి. రైతులు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఇక్కడికి వెళ్ళి చూసుకొని 2 పూట్ల పాలు చూసుకొని దగ్గరుండి కొనుక్కొని తీసుకొచ్చుకోండి.
ఇక మూడవ గేదె విషయానికి వస్తే ఇది కూడా సెకండ్ లాక్టేషన్కి సంబంధించిన పడ్డండి. ఇక దీని దగ్గర కూడా ఈయనైతే 1 వీక్ అవుతుందని చెప్పారండి. మేల్ కాఫ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇక దీని ధర విషయానికి వస్తే 75,000గా చెప్పడం జరిగిందంటండి. అయితే దీని కింద కూడా 8 లీటర్లు పర్ డేకి పాలు అయితే ఉన్నాయని చెప్పారండి. దీన్ని కూడా దీని అడ్డర్ క్వాలిటీ, దీని హైటు ఇవన్నీ చూసుకోవచ్చండి. ఫ్రెండ్స్, మనం చెప్పిన రేట్లన్నీ ఏవి అయితే ఫిక్స్ కాదండి, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. ఈ సమాచారాన్ని మొత్తం మన రైతులకి, మన ఛానల్ చూసే రైతులకి ఉపయోగకరంగా ఉండటానికి మాత్రమే పెట్టడం జరుగుతుందండి ఈ ఛానల్లో. ఇక ఈ గేదె విషయానికి వస్తే ఇది కూడా రెండో ఈతకు సంబంధించిన గేదెండి. ఇది ఈయన కేవలం 3 రోజులే అవుతుందంటండి. దీని దగ్గర అయితే ప్రజెంట్ అయితే జున్నుపాలే ఉన్నాయని చెప్పారండి. 7 లీటర్లుగా జున్నుపాలు అయితే ఉన్నాయని చెప్పారండి. ఇక దీని ధర విషయానికి వస్తే 1,05,000గా చెప్పారండి. అదైతే ఫిక్స్ కాదండి, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదండి వీడియోలో, అవన్నీ ఒక పక్కనైతే దూడలన్నీ ఉన్నాయండి. వాటి ఆ బర్రెలకు, ఆ గేదెలకు సంబంధించిన దూడలన్నీ చూసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇది కనుకైతే దీని దగ్గర అయితే దూడైతే లేదండి, దీనికైతే దూడ లేదంట. ఈయనైతే 15 రోజులు అవుతుందని చెప్పారండి. ఇక దీని ధర విషయానికి వస్తే 50,000గా చెప్పడం జరిగిందంటండి. అదైతే ఫిక్స్ కాదు, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. అలాగే దాని దగ్గర మిల్క్ వచ్చేసరికి ఉదయం సాయంత్రం కలిపి 7 లీటర్ల పాలుగా ఉన్నాయని చెప్పారండి. ఇక మరో గేదె విషయానికి వస్తే ఇది ఈయన కేవలం 3 రోజులైందంటండి. దీని దగ్గర కూడా జున్ను పాలే. దీని కింద అయితే ఫిమేల్ కాఫ్ అయితే అవైలబుల్గా ఉందని చెప్పారండి. ఇక దీని ధర విషయానికి వస్తే 68,000గా చెప్పడం జరిగిందంటండి. అదైతే ఫిక్స్ కాదు, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు అని చెప్పారండి. ఫ్రెండ్స్, ఈ గేదెల్లో కనుక మీకు ఏదైనా నచ్చినట్లయితే అతని నెంబర్ అయితే టైటిల్లో ఇస్తానండి. కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని ఆ షెడ్కి అయితే వెళ్ళి దగ్గరుండి చూసుకొని రైతులైతే కొనుక్కోగలరని ఆశిస్తున్నానండి.
ఫ్రెండ్స్, వీడియోలో చూసినంత మాత్రాన మనకి దాని యొక్క క్వాలిటీ అన్నీ జస్ట్ తెలుస్తాయండి. అలా కాకుండా డైరెక్ట్గా మీరు వెళ్ళి షెడ్ను కనుక పరిశీలించి దగ్గరుండి రెండు పూట్ల పాలు తీసుకోగలరని చిన్న విజ్ఞప్తి అండి. Thank you friends, thank you to all.